ఒకసారి ఏమైంది అంటే, ఒకటి ఊహలేని బలవంతమైన రాజు ఉన్నాడు. అతనికి పిల్లలు లేరు. వయస్సు పెరుగుతుండటంతో రాజు తన రాజ్యానికి భవిష్యత్ వారసత్వంపై ఆందోళన చెందసాగాడు. రాజ్యం బాధ్యతలను ఒక సాధువైన యువకునికి అప్పగించాలని నిర్ణయించాడు. పరీక్షా నిర్వహణ. ఒక ప్రతిభావంతుడిని ఎంపిక చేయడానికి రాజు ఒక పరీక్ష నిర్వహించాలనుకున్నాడు. అందుకోసం ఓ అద్భుతమైన ప్రాసాదం నిర్మించారు. ఆ ప్రాసాదం గుమ్మం దగ్గర ఒక గొప్ప పజిల్ రాసి పెట్టారు. రాజ్యమంతా ప్రకటన చేసి, ఈ పజిల్ను పశ్చిమంచి గుమ్మం తలుపు తెరచిన యువకునికి ఆ ప్రాసాదం బహుమతిగా ఇవ్వబడుతుంది. అదేవిధంగా అతడే రాజ్యానికి వారసుడిగా ప్రకటించబడతాడు అని చెప్పారు. యువకుల ప్రయత్నం. ఆ ప్రకటన వినగానే రాజ్యం నలుమూలల నుంచి యువకులు వచ్చారు. ఉదయం నుండి సాయంత్రం వరకు తలుపు పక్కన గుమిగూడి పజిల్ను ఛేదించేందుకు ప్రయత్నించారు. కాని ఎవరికీ అది సాధ్యం కాలేదు. ప్రతిభావంతులైన వారు పజిల్ను చూసి విసిగిపోయారు. రోజులు దాటిపోయాయి, కాని ఎవరికీ విజయవంతం కాలేదు. ఇతర రాజ్యాల నుంచి ఆహ్వానం. ఒకరోజు ఇతర రాజ్యాల యువకులను కూడా ఆహ్వానించారు. అందులో ఎంతో ప్రసిద్ధి పొందిన తెలివైన యువకులు ఉన్నారు. వారు వచ్చి తమ అదృష్టాన్ని పరీక్షించారు. కాని వారు విఫలమయ్యారు. చివరకు ముగ్గురు మాత్రమే మిగిలారు. అందులో ఇద్దరు ఇతర రాజ్యాలవారు కాగా, మూడో వ్యక్తి ఆ రాజ్యానికి చెందిన సాధారణ యువకుడు. రాజు ప్రశ్న. మిగతా ఇద్దరు పజిల్ ఛేదించేందుకు తీవ్రంగా శ్రమిస్తుండగా ఆ యువకుడు ఒక మూలన నిలబడి వారిని గమనిస్తూనే ఉన్నాడు. రాజు ఆ యువకుడిని పిలిచి, నీకు పజిల్ను ఛేదించేందుకు ప్రయత్నం చేయడం ఇష్టం లేదా అని అడిగాడు. ఆ యువకుడు ఇలా సమాధానమిచ్చాడు. మహారాజా, నేను చివరగా ప్రయత్నిస్తాను. అందరూ విఫలమయ్యాక వారి ప్రయత్నాలను గమనించి నా మార్గం అన్వేషిస్తాను. అంతిమ విజయం. సాయంత్రం అయ్యేసరికి మిగతా ఇద్దరూ విఫలమయ్యారు. అప్పటివరకు మూలన కూర్చున్న ఆ యువకుడు తలుపు దగ్గరకు వెళ్ళాడు. అతను తలుపును ఒకసారి నొక్కాడు. అది సులభంగా తెరుచుకుంది. అందరూ ఆశ్చర్యపోయారు. రాజు ఆ యువకుడిని ప్రశ్నించాడు, నువ్వు ఈ పజిల్ను ఎలా ఛేదించగలిగావు? ఆ యువకుడు నవ్వుతూ చెప్పాడు, మహారాజా, నేను గమనించినప్పుడు అనిపించింది, ఈ తలుపును తెరవడానికి అసలు ఎటువంటి పజిల్ లేదు.
కేవలం తలుపు నొక్కితే సరిపోతుందని అనిపించింది. నేను ప్రయత్నించగానే తలుపు తెరుచుకుంది. తృప్తి చెందిన రాజు ఆ యువకుడి తెలివిని మెచ్చుకుని ప్రాసాదాన్ని బహుమతిగా ఇచ్చాడు. అదేవిధంగా అతనిని తన రాజ్యానికి వారసుడిగా ప్రకటించాడు. జీవిత పాఠం. మన జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు తరచూ వస్తాయి. మనకు సమస్య చాలా పెద్దదిగా అనిపిస్తుంది. దానికి పరిష్కారం కఠినమని అనుకుంటాం. కానీ సమస్యపై శాంతంగా ఆలోచించి సరైన దిశలో ప్రయత్నిస్తే అది చాలా సులభంగా పరిష్కారమవుతుంది. కాబట్టి మీ జీవితంలో సమస్య వచ్చినప్పుడు దానిని చాలా పెద్దదిగా భావించకండి. శాంతంగా ఆలోచించండి. సరైన ప్రయత్నం చేయండి. మీ సమస్య సులభంగా పరిష్కారమవుతుంది.